హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే పార్టీ థీమ్ అయితే జరగబోతుంది. సో పార్టీ థీమ్ అనగానే అందరి ఫ్లాష్ బ్యాక్స్లో ఉన్నటువంటి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏ పార్టీకి వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు అనే క్వశ్చన్స్ అయితే అడగకుండా ఉంటుందా శ్రీముఖి? అస్సలు తగ్గేదే లేదన్నట్టుగా ప్రతి ఒక్కరి స్టోరీస్ని రివీల్ చేపిస్తూ ఉంటుంది. సో ఆ స్టోరీస్ అన్నీ ఏమేం చెప్పారో అవన్నీ అయితే ఈ వారం అయితే మనం చూడాల్సి ఉంటుంది. సో దానికంటే ముందు ఈ ట్రూత్ ఆర్ డేర్ అని ఒక గేమ్ అయితే ఆడబోతున్నారు. ఇది ఫన్గా ఆడుతున్నారో ఇది ఒక టాస్కో తెలియదు, కానీ మేబీ ఫన్గానే ఆడుతుండొచ్చు. సో ఒక బాక్స్ పెట్టి అందులోపల చేపెడితే అక్కడ మేబీ ఒక ఫ్రూటో ఏదైనా పెట్టి ఉంటారు. సో దాన్ని క్యాచ్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఒక క్వశ్చన్ అడగచ్చు పక్కన వాళ్ళని. సో ఫస్ట్ అయితే ఇమ్మాన్యుయల్ అండ్ dabjani అయితే ఆడుతున్నారు. సో ఫ్రూట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ పట్టుకుంటాడు. మన ఇమ్మాన్యుయల్ dabjani వీళ్ళిద్దరూ అసలుకి ఎలా ఉంటారో తెలుసు కదా, టామ్ అండ్ జెర్రీ లాగా కొన్నిసార్లు ఉంటారు, అలాగే చాలా ఫన్గా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. దేబ్జానీని చూడగానే ఇమ్మాన్యుయల్కి ఎక్కడో ఆకాశంలో ఎగురుతున్నట్లుగా అనిపిస్తుంటుంది. సో అప్పుడు మన ఇమ్మాన్యుయల్ ఇదే అవకాశం అని చెప్పేసి నాకు ముద్దు పెట్టాలి, అదే డేర్ అని చెప్పేసి దేబ్జానీని అడుగుతాడు. సో dabjani ఒప్పుకోదేమోనని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అసలు dabjani మొన్న తన ఫ్లాష్ బ్యాక్ అంతా, అంటే తను పడిన కష్టాలు, ఇమ్మాన్యుయల్ పడిన కష్టాలు, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తారు, ఇవన్నీ చెప్పినప్పుడు నిజంగానే తన మనసు కరిగిపోయి ఇమ్మాన్యుయల్ చాలా మంచోడు అని చెప్పేసి అనుకునింది కదా. అందుకని ముద్దుకి ఓకే అని చెప్పేసి దగ్గరికి తీసుకొని ముద్దు అయితే పెట్టేస్తుంది. సో అందరూ వచ్చేసి ఓ my God అన్నట్టుగా చూస్తూ ఉంటారు ఆ ముద్దు పెట్టిన వెంటనే. కానీ ఇద్దరు అనసూయ గారు అండ్ మన మాస్టర్ గారు ఇద్దరు అయితే మేమైతే చూడలేదు, మేమైతే చూడలేదు అని చెప్పేసి వాళ్ళైతే అంటూ ఉంటారు. ఇంకా ఇమ్మాన్యుయల్, మీరు చూడలేదా మాస్టర్, మీరు చూడలేదా మాస్టర్, వాళ్ళు చూడకుండా ఉంటే ఒప్పుకునేది లేదు, దా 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 మళ్ళీ పెట్టు అని చెప్పేసి బాగా ఆట పట్టిస్తూ ఉంటాడు దేబ్జానీని. సో ఇలా ఉండగా మన అమర్ ఉన్నాడు కదా, నిజంగానే అమర్దీప్ ఒక చిన్న పిల్లల మెంటాలిటీ అనే చెప్పాలి. అమర్దీప్ని చూసినప్పుడల్లా నాకు అదే అనిపిస్తుంది. బిగ్ బాస్లో అందరూ అంటుంటే ఏంటి ఇంత అమాయకంగా ఉన్నాడు అంటే బాగా మంచి ఫిజిక్ అలాగే మంచి తెలివున్నోడేమో నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తుంటే ప్రతి గేమ్స్లో కూడా చాలా ఫన్గా అలాగే చైల్డిష్ మెంటాలిటీ లాగా తనదే అనిపిస్తుంటుంది. తనైతే శ్రీ సత్యాని అసలు చేయితోటి నలిపేస్తూ ఉంటాడనమాట ఆ బాక్స్ లోపల చేయి పెట్టిన వెంటనే. సో ఇంకా శ్రీ సత్య అయితే వీడు నా చేయి నలిపేస్తున్నాడు నలిపేస్తున్నాడు అని చెప్పేసి తను కూడా అరుస్తూ ఉంటుంది.
ఇమ్మాన్యుయల్ కూడా దేబ్జానిని ఇలాగే చేయి నలిపేస్తుంటే దేబ్జాని ముద్దు ముద్దు మాటలతో వీడు నన్ను పట్టుకొని వదలట్లేదు, చాలా నొప్పి వేస్తుంది అని చెప్తుంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు రకరకాల మీనింగ్స్తో అర్థం చేసుకొని. బట్ దేబ్జానికి పాపం ఆ మీనింగ్స్ తెలియక ఏదేదో పాపం చెప్తూ ఉంటుంది, వీడు నన్ను పట్టేశాడు, నలిపేస్తున్నాడు అని ఏదేదో చెప్తుంటుంది. అట్లాగే అమర్ కూడా శ్రీ సత్య చేయిని నలిపేస్తుంటే శ్రీ సత్య గడుసు పిల్ల కాబట్టి వెంటనే చేయి బయటికి తీసి వీడు నన్ను చేతిని నలిపేస్తా ఉన్నాడు అని చెప్పేసి నవ్వుకుంటూ చెప్తూ ఉంటే, ఒరే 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 దాని లోపల కూడా కెమెరా ఉంటుందిరా అని చెప్పేసి శ్రీముఖి అయితే చెప్తూ ఉంటుంది. సో ఈ వారం అయితే ఫన్నీ ఫన్నీగానే ఈ యొక్క ఆ ఎపిసోడ్ కూడా బాగా జరగబోతుందని అర్థమైపోతుంది. సో పాటలు, డ్యాన్సులు, వీళ్ళు చెప్పే మాటలు, అలాగే ఇవన్నీ అయితే ఈ వారం చూడాల్సి ఉంటుంది. అలాగే బిగ్ బాస్ నిఖిల్ కాకుండా ఇంకొక నిఖిల్ ఉన్నాడు కదా, తనైతే అమర్దీప్ గురించి, ఆ అమర్దీప్ చేసే వేషాల గురించి, పబ్బుల్లో వాటిల్లో వాటన్నిటి గురించి చెప్తూ ఉంటే అందరూ పడి పడి నవ్వుతుంటారు. ఇవన్నీ తేజుకు తెలుసా లేదా, అసలుకి వీడు ఏం చేస్తున్నాడో, ఎవరితో పోతున్నాడు అంటే అసలు వాడు చేసే వేషాలు భయంకరంగా ఉంటాయని చెప్పేసి అందరూ పాపం అమర్దీప్ని అయితే అందరూ చెప్తూ ఉంటే వాడు కూడా పాపం ఏం చెప్పుకోవాలో, సర్ది చెప్పుకోవాలో, ఏం చెప్పుకోవాలో తెలియక నవ్వుకుంటూ ఉంటారు. ఇదైతే ఈ వారం జరిగే షో మొత్తం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.